పుష్ప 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 ఎర్రచందనం పుష్ప. ప్రపంచంలో ఎక్కడా పండని ఎర్రచందనం నల్లమల శేషాచల ఫారెస్ట్ సమీపంలో ఐదు జిల్లాల్లో ఎందుకు పండుతుంది? డబ్బులు చెట్లకు కాస్తాయంట, నిజమేనా? సాగు చేస్తే చందనమేనా? కోట్లకు మెట్లు ఎర్రచందనం చెట్లట. ఇప్పుడు మనం కట్ చేసిన ఒక ఎర్రచందనం చెట్టుని చూద్దాం. ఇదే కట్ చేసిన మూడు సంవత్సరాల చందనపు చెట్టు. మొత్తం మూడు గ్రేడ్లు ఉంటాయంట ఇందులో, ఏ బిసి. ఇది ఏ గ్రేడే మరి? ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ కట్ చేసింది ఎండిపోయి ఉంది, చేతికి ఏం అవ్వట్లేదు. ఈ చెట్టుకు ఒకవైపు పేడు ఊడిపోయింది, మనిషి రక్తం మాదిరి కారుతా ఉంది ఇక్కడ. ఇదిగో ఇదే పడిపోయిన పేడు ముక్క, రక్త చందనం, ఎర్ర చందనం. ఇప్పుడు మనం ప్రకాశం జిల్లా చిన్న వెంకటాయపాలెంలో ఉన్న ఎర్రచందనం తోటల్లో ఉన్నాం. ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, నెల్లూరు, అనంతపూర్, కడప, చిత్తూరు జిల్లాల్లో కొన్ని భూముల్లో మాత్రం A grade hard wood quality పెరుగుతూ ఉంది. అందుకని రైతు సంఘాలుగా ఏర్పడి ఎర్రచందనం సాగు చేస్తే ప్రభుత్వం అనుమతించి ప్రోత్సహిస్తుంది. మన ఈ జిల్లాల్లో సో ఆయిల్లో ఆ చెట్టు ఎదుగుదలకు కావాల్సిన అతి ముఖ్యమైన నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషియము, సేంద్రియ కార్బను, పిహెచ్, ఈసీ వంటివి తగిన మోతాదులో ఉన్నాయంట. ఆ చెట్లకి ముప్పై నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రత, నీరు నిలవలేని నేల అవసరం. అతి విలువైన కలప. ఈ కలపతో గృహోపకరణాలు, బొమ్మలు, సంగీత పరికరాలు, వాస్తు సంబంధ పరికరాలు తయారు చేస్తారు. జపాన్, చైనా, యూరోప్లో ఈ కలప తమ ఇంట్లో ఉంటే ఎంతో అదృష్టమని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇందులో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. క్యాన్సర్, కిడ్నీ, రక్తాన్ని శుద్ధి చేసే మందుల్లో, వయగ్రా, కాస్మెటిక్స్, ఫేస్ క్రీమ్స్ వంటి వాటిల్లో కూడా ఈ కలపను ఉపయోగిస్తారు. ఈ ట్రాక్టర్కి సంబంధించిన గొర్రెలు, ఈ గొర్రెల ద్వారా ఇక్కడ ఉన్న ట్రాక్టర్లతో ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు. దీని వేళ్ళు కూడా టెర్రోసిబ్లిన్ ఆయిల్ ఉత్పత్తి అవుతుంది. దానికి బాగా డిమాండ్ ఉంది. ఈ ఎర్రచందనం చెట్లు కటింగ్కి వచ్చేసరికి పది పన్నెండేళ్ళు పట్టొచ్చు అంటున్నారు. ఈ ఎర్రచందనంలో పెట్టుబడి పెట్టేవాళ్ళు మీ శైలిలో మీరు ఎంక్వైరీ తీసుకొని పెట్టుబడులు పెట్టుకుంటాం ఉత్తమమైన మార్గం. ఎర్రచందనం చెట్టు ఇత్తనాలు ఈ విధంగా ఉంటాయి.
ఇదిగోండి ఎర్రచందనం విత్తనాలు ఒక అర డజన్ సేకరించాను నేను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒకటి కింద పడింది తీసుకున్నాను. అది ఆ దూరంగా కనపడిచ్చేదే ఎర్రచందనం చెట్లు, వాటి విత్తనాలు రాలి కింద పడతా ఉన్నాయి. ఈ విత్తనాలు మన నేలలో ట్రై చేస్తాను, ఎలా బతుకుతాయో చూద్దాం. ఈ ఎర్రచందనం మొక్కల పెంపకం గురించి డైరెక్టర్ సీతారాం గారి మాటల్లో వినండి.
Pushpa one, Pushpa two release అయినప్పుడు వేళ మనం రెండు సినిమాలు సక్సెస్ అయ్యి చూసినప్పుడు ఎర్రచందనం యొక్క ఉపయోగాలు, ఎర్రచందనం డిమాండ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
వీడియో.
డిమాండ్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఉపయోగాలు అయితే అంటే ఎక్కడ డిమాండ్ ఉంది ఎర్రచందనానికి? China, Japan, Europe, Dubai, Middle East, ఈ దేశాల్లో ఎక్కువ డిమాండ్ ఉంది. ఎలా డిమాండ్ ఉంది అంటే చైనాలో ఒక సాంప్రదాయం ఉంది. ఇప్పుడు మనం గోల్డ్ పెడతాం కదా, అమ్మాయికి గోల్డ్ పెట్టి అప్పగిస్తాం కదా, అక్కడ వాళ్ళు గోల్డ్ పెట్టి అప్పగించరు. బాలకృష్ణ నువ్వు కూడా వీలైతే కూర్చున్నాను, ఇక్కడ కూర్చో ముందు. వాళ్ళు గోల్డ్ పెట్టి అప్పగించరు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళు ఎర్రచందనం బొమ్మలు, ఎర్రచందనంతో చేసిన ఫర్నిచర్ పెట్టి అప్పగిస్తారు చైనాలో ఆడపిల్లలు.
మనం అక్కడ ట్యాగ్ ఇచ్చినట్టుగా, ట్యాగ్ మంచాలు, బంగారం ట్యాగ్ మంచాలు అట్లా ఇచ్చినట్టుగా.
మనకు బంగారం ఇచ్చినట్టు, బంగారం పెట్టి అప్పగించినట్టు, టేకు మంచాల పెట్టి ఇచ్చినట్టు. దాంతో ఎర్రచందనంతో చేసేటటువంటి గౌతమ బుద్ధుడి బొమ్మ, మన గణపతి బొమ్మ కూడా ఉంటుంది అక్కడ.
ఉమ్.
అంటే అది దిష్టి కోసం పెడుతున్నట్టు ఉంటుంది అనమాట.
ఉమ్.
సో వాళ్ళు అట్టా దాన్ని ఫర్నిచర్గా ఉపయోగిస్తారు. దీనికి ఆయుర్వేద గుణాలు ఉన్నాయి ఈ మొక్కకి. ఎలాంటి ఆయుర్వేద గుణాలు ఉన్నాయంటే అసలు ఈ what not, ఒక డిసీజ్ కాదు పాడు కాదు. అంటే క్యాన్సర్, కిడ్నీ రోగం, క్యాన్సర్, రక్తశుద్ధి చేసేటటువంటి వాటిలో ఇట్లాంటి దాన్ని ఉపయోగిస్తారు మేజర్గా. ఇంకా మన అందానికి సంబంధించినటువంటి వాటిలో కాస్మెటిక్స్, ఫేస్ క్రీమ్స్, ఇట్లాంటి వాటిలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. దీని నుంచి తులసి మాలలు కూడా తయారు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మొత్తం ముప్పై రెండు బై ప్రోడక్ట్స్ వస్తున్నాయి మన దగ్గర.
ఉమ్.
అంటే ఎస్పీపీలో సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్లో ముప్పై రెండు బై ప్రోడక్ట్స్ చేయటానికి కనిగిరి ఈ ఏరియాలోనే ఒక సీక్రెట్గా ఒక నలభై ఎకరాల ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకున్నారు, ఫ్యాక్టరీ పెట్టారన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ చేసినాక దీన్ని యాభై దేశాలకి దీన్ని ఎక్స్పోర్ట్ చేయాలనేటువంటి ఇది ఉంది. సరే, దాని గురించి మొదలు మొదలు పెడితే డిమాండ్ తెలిసింది, దీని ఉపయోగాలు తెలిసినాయి. దీంట్లో ఏది ఉపయోగపడదు లేదు. బెరడు ఉపయోగపడుద్ది, చావ అంటే దాంట్లో ఉండే హార్ట్వుడ్ ఉపయోగపడుతుంది, వేరుతో వేరుగా తీస్తే వేరులో నుంచి తీసేటువంటి ఒక ఆయిల్, దాన్ని టెర్రోసిబ్లిన్ ఆయిల్ అంటారు. ఆ ఆయిల్ని న్యూక్లియర్ రియాక్టర్స్లో కూలెంట్ ఆయిల్గా వాడతారు రేడియో ధార్మికతను తగ్గించడానికి. అదొక్కటే రెండు పాయింట్ ఐదు కోట్ల లీటరు. అంటే వేరులో నుంచి తీసినా కూడా ఉపయోగపడుతుంది, బెరడు ఉపయోగపడుతుంది, నెక్స్ట్ కాండం ఉపయోగపడుతుంది దొంగలాగా, ఆకు ఉపయోగపడుతుంది ఆయుర్వేద లక్షణాలతోటి. సో వీటిల్లో ఏది వృధా పోయేది లేదు. ఇది చాలా రేర్ ఫీచర్. రెండోది ఏంటంటే ఎందుకు ఇంత డిమాండ్ అంటే ఇది ఎక్కడ పడితే అక్కడ మొలవదు.
ఆస్ట్రేలియాలో క్యాన్బెర్రా అనేటటువంటి ఏరియా, మెల్బోర్న్ కాదు, బ్రిస్బేన్ కాదు, ఆక్లాండ్ కాదు, ఏవి కాదు, ఆస్ట్రేలియాలో క్యాన్బెర్రా అనే చోట ఇది బాగా పండుతుంది. రెండోది మన ప్రకాశం జిల్లా, నెల్లూరు, కడప, అనంతపూర్, చిత్తూరులో మాత్రం పండుతుంది. మనకి ఇది లక్ అనమాట. దీన్ని బాగా ఐడెంటిఫై చేసిన విజన్ ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారు బాగా ఐడెంటిఫై చేశారు ఒకసారి. ఎప్పుడంటే మన రాష్ట్రం బైఫర్గేట్ అయిన తర్వాత రిజ్వీ గారిని చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ ఉన్నారు ఆయన ఆయన పిలిచి, అండ్ ప్రతిసారి సీఎంఓకి ఏమొస్తున్నాయంటే, సార్ అక్కడ దొంగలు పట్టుబడ్డాయి సార్, దొంగలు పట్టుబడ్డారు, దొంగలు పట్టుబడ్డాయి, ఆ దొంగలు తీసి అక్కడ చేర్చాను సార్, దాన్ని ఏంది పోలీస్ స్టేషన్లో ఉన్నాయి దొంగలు అంటే వీటన్నిటి ఒక చోట చేర్చండి రా అన్నారు. చేర్చినాక రెండు వేల పదిహేనులో ఒక్కసారి వేలం పాట పెట్టారు. ఎవరిని గ్లోబల్ టెండర్స్ పిలిచి కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ తీసుకొని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ గవర్నమెంట్కి వస్తుందిగా ఈజీగా పెడితే రెండు వేల పదిహేనులో గవర్నమెంట్ ఏ గ్రేడ్ చేవకి అంటే హార్ట్వుడ్ని బట్టి ఫిక్స్ చేస్తారు. ఏ గ్రేడ్ క్వాలిటీ వచ్చిన దానికి యాభై రెండు లక్షలు బేస్ పార్ట్ నిర్ణయించింది గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సర్కారు వారి పాట యాభై రెండు లక్షలు, బి గ్రేడ్కి అదే ముప్పై ఎనిమిది లక్షలు, సి గ్రేడ్కి ఇరవై ఒక్క లక్షలు ఒక టన్నుకి, టన్ను అంటే వెయ్యి కేజీలు. సో దీన్ని ఫిక్స్ చేసింది అనమాట. ఫిక్స్ చేస్తే యాభై రెండు లక్షలది చైనా వాడు one point nine two crores పడుకున్నాడు, అంటే ఒక కోటి తొంభై రెండు లక్షలు. బి గ్రేడ్ క్వాలిటీని దాదాపు అంటే అంటే అదే అదే రేంజ్ వన్ క్రోర్ పైన పడుకున్నారు. సి గ్రేడ్ ఒక్కటే వచ్చేసి తొంభై ఎనిమిది లక్షలు పడుకున్నారు. ఇరవై ఒక్క లక్షలు మనం పాట పెడితే తొంభై ఐదు లక్షలు పోయింది. సో ఈ వీటిల్లో వచ్చే వాటిల్లో ఏదో ఒక గ్రేడ్ ఉండేదానికి అవకాశం ఉంది. ఇవి ఇప్పటిదాకా ఎక్కడ మొలిచినాయి అంటే నల్లమల శేషాచల ఫారెస్ట్లో మొలిచినాయి. ఎందుకని బయట పర్మిషన్ ఉందా సాక్కి? సాక్ లేదు. రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు దీన్ని సాక్ పర్మిషన్ ఇవ్వాలి అని అన్నారు. అంటే మనోళ్ళు ఒకసారి చెప్తే రియల్టర్లు తెచ్చి దీని సాక్ మన ఏరియాలో ల్యాండ్ పర్మిషన్ ఉంది, కాకపోతే కొన్ని హెక్టార్ల ల్యాండ్ మాత్రమే ఉంది అనుకూలంగా ఎర్రచందనం నేల తెలియదు రైతుల కంటే. ఏ నేల అని చూస్తే మన సాయి శ్రీనివాస్ గారు చైర్మన్ గారు ఏం చేశారంటే, ఈయన సాయి ప్రాపర్టీస్ ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీకి వెళ్ళిపోయారు. వెళ్ళి వీళ్ళకి తెలుస్తుందంటే ఏమండి ఇది ఎక్కడ ఏ ల్యాండ్ ఉందంటే three point five two lakh hectares land మిగిలిపోయింది ప్రైవేట్ భూములు చే అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న భూమి ఉంది ఇక్కడ. ఎంత? Three point five two lakh hectares. ఏ ఏ సర్వే నెంబర్లో ఉందో కూడా వాళ్ళు ఇచ్చారు. ఈ సర్వే నెంబర్ ఉన్న ల్యాండ్ ఎర్రచందనంకి అనుకూలం, పాపం రైతులు అమాయకులు అక్కడ తెలియక వరి వేసుకుంటున్నారు, ఎర్రచందనం వేసుకోవచ్చు వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పారన్నమాట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టి రియల్టర్లకి ఈ three point five two lakh hectares భూమి ఉందంటే ప్రైవేట్ భూమి కాబట్టి రియల్టర్లు అయితే మీరు కొనుక్కొని చేసుకోవచ్చా, సాగు చేసుకోండి అని చెప్పారు. అందరూ దాంట్లో నుంచి సరే పదేళ్లకు కానీ పన్నెండేళ్లకు కానీ మొలవదని చెప్పి, ఎంత హైబ్రిడ్ అయినా పన్నెండేళ్లకు కానీ మొలవదు, మామూలుగా అయితే చాలా మందికి అపోహలు ఉంటాయి, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పడుతుంది అంటాడు. ఎందుకంటే ఆ అటవీలో అంటే ఫారెస్ట్లో దాని సంరక్షణ ఉందా? లేదు. అన్నిటి మధ్య అది పెరుగుతుంది, ఫైర్ వస్తుంది, ఎవడన్నా పట్టించుకుంటాడు ఫారెస్ట్లో? దానంతరం అది పెరుగుతుంది కాబట్టి ముప్పై ఐదు నలభై ఏళ్ళు పడుతుంది దానికి. సో మనోళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు సాయి శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారు ఫారెస్ట్ రేంజర్, ఆయన కొంచెం ఆసక్తి ఇస్తుంది, అమ్మ ఇదేందో మన ఫీల్డ్ లాగా ఉందని. సరే ఒకసారి పోదామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి అవి తెచ్చుకున్నాక వాళ్ళని అడిగారు, సార్ ఎట్లా వేసుకోవాలి మొక్కలని అంటే, మాకు తెలియదండి, బెంగళూరులో మాకు అనుబంధంగా ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది, నేషనల్ అగ్రి బయోటెక్ అని చెప్తారు, దానికి వెళ్ళండి అడ్రస్, వాళ్ళు చెప్తారు మీకు ఏదైనా సరే మొక్కల విషయం వాళ్ళు చెప్తారు, ల్యాండ్ అనుకూలం ఏదో మేము చెప్పాం, మొక్కల విషయం వాళ్ళు చెప్తారు అన్నారు.
సర్టిఫికేట్ మొక్కలు
బెంగళూరుకి వచ్చి నేషనల్ అగ్రి బయోటెక్ వాళ్ళు పట్టుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము టిష్యూ కల్చర్ ద్వారా క్లోనింగ్ తోటి ఇంక్యుబేషన్తో ఐదు నెలలు మొక్కల్ని ఆ సీడ్ని వాటిని చేసి మేము హైబ్రిడ్ మొక్కలు ఇస్తాం మీకు, కాస్ట్ అవుతుంది. బయట అయితే మీకు ఇరవై ముప్పై రూపాయల మొక్కలు దొరకచ్చు, కానీ మాది మినిమం నూట ఇరవై రూపాయలు ఉంటుంది మొక్క, ఐదు వందల రూపాయల దాకా కూడా ఉంటుంది. సో దాన్ని మేము ఇస్తాం మీకు, దాని ద్వారా అయితే మీకు ఎనిమిదిన్నర ఏళ్లలో అది హార్ట్వుడ్ పెడుతుంది, అంటే ఐదేళ్ళు నిలువుగా పెరుగుతుంది, తర్వాత కటింగ్ అనుకూలంగా వస్తుంది, అడ్డంగా పెరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
కటింగ్ సైడ్కి వచ్చేసి సైడ్కి
ఓహో అవునా, అటైతే నేషనల్ అగ్రిబయోటెక్ వాళ్ళేమో మొక్కలు ఇస్తారు, ఆ సర్వే నెంబర్లు ఏదో తేలినాయి. ఇక ల్యాండ్ అంటే టెస్ట్ రిపోర్ట్ తెలుసుకోవాలా, అంటే ప్రతి నెల అనుకూలంగా కదా చూసుకోవాలి కదా. సో మన వాళ్ళు ఏం చేస్తారంటే సాయి ప్రాపర్టీస్ వాళ్ళు ఫస్ట్ రెండు వేల పదిహేనులోనే రెండు చోట్ల వేశారు. ఒకటేమో గన్నవరం దగ్గర వేశాడు, వీళ్ళు చెప్పి నిజమా కాదని ఆయన సొంత ల్యాండ్. రెండోది నెల్లూరు దగ్గర వేశాడు. నెల్లూరు దగ్గర రెండున్నర ఎకరాలు, అక్కడేమో ఒక దాదాపు పన్నెండు ఎకరాలు వేశాడు. నెల్లూరు దగ్గర వేసిన దానికి రెండున్నర సంవత్సరాల్లో అద్దరిపోయేటట్టు వచ్చింది, ఏది చట్టంలో పెరిగింది. అక్కడ వేసిన అట్టగే ఉన్నాయి, కొంచెం అట్టగే సన్నగా అట్టగే ఉన్నాయి. సో కాబట్టి ఓహో వీళ్ళు చెప్పిన ఇది కరెక్టే కాబోలని అప్పటి నుంచి ఏం చేశారంటే ఒక ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ని పెట్టారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పని ఏంటంటే, ఓ ఈ సర్వే ల్యాండ్లో ఉంది, ఎవరిది ఇది తరతరాలుగా వస్తుంది, మళ్ళీ అంటే లేకపోతే దాంట్లో ఇప్పుడు ఒక్క ఎకరం ఒక్క ఎకరం సేకరించాలంటే గవర్నమెంట్కి అయితే అవుతుంది కానీ మనకైతే అవుతుందా కంపెనీకి కాదు.
వేరే వాళ్ళ కాదు కాదు
కాబట్టి వంద ఎకరాల నుంచి తాతల తరం నుంచి ఉన్నటువంటి ల్యాండ్ కావాలి. ఎక్కడైనా వంద ఎకరాలు పట్టాలనుకున్నారు, తాతల నాటి నుంచి ఉన్నటువంటి ల్యాండ్ ఒక కొంతమందికి రెడ్డిస్కి ఒక బ్యాంక్ ల్యాండ్ ఉంటుంది, వంద ఎకరాలు రా మాకు అక్కడ ఉంది అంటారు కదా. అట్లాంటి గ్రామాలకు వచ్చి దాంట్లో ఒక వంద ఎకరాల్లో అరవై చోట్ల దాన్ని ఆ సాయిల్ని తీసి ఆ సాయిల్ని టెస్ట్ గవర్నమెంట్ ల్యాబొరేటరీకి పంపిస్తారు. పంపిస్తే దీంట్లో యురేనియం థోరియం ఉండాలి, P H value less than seven ఉండాలి, electro conductivity less than point five percent ఉండాలి, నీరు నిల్వ లేని నేల కావాలి, కనిష్ట ఉష్ణోగ్రత కనీసం ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ పెరగాలి. ఇవి కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. నత్రజని, భాస్వరం, మెగ్నీషియం ఇంత ఇంత రేంజ్ లో ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి. భూసార పరీక్షలు అని చెప్పి వాళ్ళు ఒక పత్రం ఇస్తారన్నమాట. మనం ఈ ల్యాండ్ తీసుకెళ్తే వాడు తొంభై రోజులకు కానీ అది టెస్ట్ చేసి ఒక పత్రం ఇస్తారు. ఓ ఎస్ ఇది దీనికి అనుకూలం, ఇంకా బేరం చేస్తారు. ముందుగానే బేరం చేసుకుని ఉంటారు. లక్ష రూపాయలు ఇచ్చి భూసార పత్రంలో కానీ వచ్చిందంటే నీ ల్యాండ్ అనుకూలంగా ఉందా, కొంచెం మాకు కావాలనుకుంటున్నాం, మనం చేసిన బేరాన్ని నువ్వు ఇస్తావా అని అడుగుతారు.
అదే
ల్యాండ్ను మొత్తం ఓన్ చేసుకుంటుంది కంపెనీ ఫస్ట్, అంటే అవుట్ రైట్ గా ల్యాండ్ పర్చేజ్ చేస్తుంది, రిజిస్ట్రేషన్ చేసుకుంటుంది.
రిజిస్ట్రేషన్ చేసుకుంటుంది, రిజిస్ట్రేషన్ చేసేసుకుంటుంది.
జీపీఏ ఇవ్వదు ఎవరికి, అంటే ఇప్పుడు రైతుల నుంచి మనకు చేయించదు, అది ఓన్ చేసుకున్న తర్వాత దాన్ని పావెకరంగా, అరెకరంగా, ఎకరంగా, ఐదు ఎకరాలుగా డివైడ్ చేసి వెంచర్ చేస్తారు.
డిపిఐ
వెంచర్ చేసినాక మనకి ఇట్లా చూపిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది అదనమాట. ఇది ఆల్రెడీ వెంచర్ చేసినదే కదా, ఇది ఫార్టీ సెవెన్ వెంచర్ చేయబోతున్నారు, దాన్ని కొన్నారనమాట.
చేసింది
లేటెస్ట్ గా సాయిల్ టెస్టింగ్ జరుగుతుంది, తర్వాత మనం వెళ్తాం దానికి. సో చేసి దాంట్లో ఈ మొక్కలు వేస్తారు. వీళ్ళు ఏం చెప్తారంటే సార్కి ఇప్పుడు కూడా అంటే చాలా మంచి పేరు ఉంది దీనికి. శివశక్తి గ్రూప్ లో కూడా ఒక పదిహేను ఏళ్ళు పనిచేశారు ఆంజనేయులు గారి దగ్గర.
ఆయన గారు. ఓకే.
వీళ్ళు వీళ్ళ టీము ఫస్ట్ వీళ్ళు సాయి శ్రీనివాస్ గారు వాళ్ళు యురేకా ఫోర్స్ లో ఇవి మనం వీటిని చేసేవాళ్ళు అనమాట. మనం వాక్యూమ్ క్లీనర్స్ చేసేవాళ్ళు. తర్వాత శివశక్తి గ్రూప్ లో వచ్చి ఆగ్రో ఫార్మ్స్ అవన్నీ చేసుకున్నాక దీంట్లో ఒక మంచి ఆపర్చునిటీ ఉందని ఆయన దీంట్లోకి వచ్చారు. వాళ్ళ టీం టీం వచ్చి వీళ్ళు ఏం చేశారంటే చాలా మంచి నిజాయితీ, అంటే కస్టమర్కి ఎప్పుడు కూడా చాలా తక్కువలో తక్కువ చెప్పాలి. అంటే ఒక పావు ఎకరంలో వాళ్ళ నిబంధనలన్నీ నేషనల్ అగ్రిబయోటెక్ నిబంధనలు తొమ్మిది ఫీట్ తొమ్మిది ఫీట్ ఉండేటట్టు తేడా ఉండేటట్టు, ఇక్కడ మధ్యలో ఏం మొక్క లేకుండా పెంచితేనే దీంట్లో సాగు వస్తుంది. సో కాబట్టి పావు ఎకరంలో వీళ్ళు ఎంత ఇస్తున్నారంటే పన్నెండు పది గజాలు పావు ఎకరం అంటే పది గుంటలు ఇరవై ఐదు సెంట్లు. ఇరవై ఐదు సెంట్లకి ల్యాండ్ని కొంత రేటుకి ఇస్తాం మనం. ఇచ్చిన దాంట్లో ఏం చేస్తాం ముందు చూద్దాం. అంటే ఫస్ట్ ఏం చేస్తామంటే మనం ల్యాండ్ కొనుక్కుంటాం, మనం ఓనర్లో అయిపోతాం, కస్టమర్ ఓనర్ రిజిస్ట్రేషన్ చేసేస్తాడు, లింక్ డాక్యుమెంట్లు నలభై ఏళ్ళు ఇస్తాడు కాపీ.
రిజిస్ట్రేషన్ చేసేస్తాడు.
నెక్స్ట్ అడంగల్లో ఎంటర్ అయ్యేటట్టు చూస్తాడు, పట్టాదారు పాస్ పుస్తకం ఇంటికి వచ్చినట్టు చేస్తాడు, అయిపోయింది. So you are the land owner now.
Yes.
నువ్వు ల్యాండ్ కొనుక్కున్నావు. కొనుక్కున్న తర్వాత మన ల్యాండ్ మనం ఎక్కడో ఉండి కౌలుకి లీజుకి ఇసుకుంటాం కదా, కౌలుకి ఇస్తా ఉంటాం మనం. కౌలుకి వరి ఇస్తాం, వరిస్తే ఒక సంవత్సరానికి వస్తుంది. ఈ ఎర్రచందనం అయితే పదేళ్లకి ఇమ్మంటాడు. లీజ్ అగ్రిమెంట్ లీగల్గా పదేళ్ళు ఉంటుంది, తర్వాత కావాలంటే రెండేళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని రాస్తారు దాంట్లో. ఒక లీజ్ అగ్రిమెంట్ ఇస్తారు. ఆ లీజ్ అగ్రిమెంట్ మాత్రమే కంపెనీ నుంచి మనకు వస్తుంది. కంపెనీకి ల్యాండ్ కొనటంతో మనకి మనకు మనమే హక్కుదారు. కంపెనీ మన దగ్గర లీజుకి తీసుకుంది అనమాట. S P P Sai properties and projects. ఏం చెప్తారు ఆ లీజ్ అగ్రిమెంట్లో ఏం రాసి ఉంటుంది అంటే ఫస్ట్ పాయింట్ రాసి ఉంటుంది, ఈ ల్యాండ్కి హక్కుదారు నువ్వే, ఎప్పుడైనా ఈ ల్యాండ్ నువ్వు అమ్ముకోవచ్చు, హక్కుదారు నువ్వు. ఫస్ట్ పాయింట్ అది ఉంటుంది. రెండో పాయింట్ ఏముంటుందంటే మీరు మన అగ్రిమెంట్ ప్రకారం పదేళ్ల పాటు అగ్రిమెంట్ వర్తిస్తుంది, మేము ఎర్రచందనం మొక్కలు వేస్తాము, ఇందులో ఒక పావు ఎకరానికి తొంభై మొక్కలు వేస్తాం, మేము వంద వేస్తాం, నీకు తొంభై మొక్కలు లెక్క చెప్తాం. రేపు తొంభై మొక్కల బాధ్యత మాది ఒక పావు ఎకరంలో ఇరవై సెంట్లో. ఈ తొంభై మొక్కల్లో రేపు పదేళ్ల తర్వాత మాకు పదేళ్ల తర్వాత అవుతుంది కదా, పన్నెండేళ్ళు అనుకుందాం, ఒక రెండేళ్ళు గ్రేస్ పీరియడ్ పెట్టుకుని పన్నెండేళ్ల తర్వాత కనీసం నలభై మొక్కలు, వాడు ఎనిమిదిన్నర ఏళ్ళు చెప్తున్నాడు నేషనల్ అగ్రిబయోటెక్ వాళ్ళు, మనం కనీసం పన్నెండేళ్ళు అనుకుందాం, ఎనిమిది ఏళ్ళు, పన్నెండేళ్ల తర్వాత కనీసం నలభై మొక్కలు, మొదట్లో వేసిన నలభై మొక్కలు తొంభై మొక్కల్లో కటింగ్కి వచ్చినాయి అనుకుందాం, ఫస్ట్ కటింగ్. ఆ నలభై మొక్కల్లో నేషనల్ అగ్రిబయోటెక్ కూడా ఆరు వందల కేజీలు వస్తుంది ఒక మొక్కకి అంటున్నాడు. ఈయన రెండు వందల యాభై కేజీలు వేసుకో చాలు అంటున్నాడు. నలభై ఇంటూ రెండు వందల యాభై పదివేల కేజీలు ఫస్ట్ కటింగ్లో. పదివేల కేజీలు అంటే ఎంత? పది టన్నులు.
ఈ పది టన్నులకు గాను ఏ గ్రేడ్ ధర అంటే పోయిన ధర వద్దు మనకి, one point nine two crores పోయింది ఏ గ్రేడ్ వేలంపాట్లో, అదొద్దు రెండు వేల పదిహేనులో తీసుకుంది. సర్కారు వాళ్ళు నిర్ణయించిన సి గ్రేడ్ ధర తీసుకుందాం, వరస్ట్ అనమాట. ఇక సి గ్రేడ్ ధర ఎంత? ఇరవై ఒక్క లక్షలు.
ఇరవై.
ఈ పది టన్నులకి పావెకరంలో వచ్చినటువంటి ఈ పది టన్నులకి టన్నుకి ఇరవై ఒక్క లక్షలు చొప్పున చేసుకున్న రెండు పాయింట్ ఒక కోట్ల కనీస ఆదాయం వస్తుంది. అందులో సిక్స్టీ పర్సెంట్ కస్టమర్కి, ఫార్టీ పర్సెంట్ మనం పెంచినటువంటి ఎస్పీపీకి కంపెనీకి. ఆ సిక్స్టీ పర్సెంట్ అంటే ఎంత? One point two six crores. ఇది తక్కువలో తక్కువగా పన్నెండేళ్లకి కొనుక్కున్న వాళ్ళకి వస్తుంది one point two six crores. Agricultural income కి ట్యాక్స్ లేదు, వ్యవసాయ ద్వారా వ్యవసాయాధార ద్వారా సంపాదించినటువంటి ప్రోడక్ట్ కి ట్యాక్స్ లేదు. సో కాబట్టి one point two six crores వస్తుంది. పోనీ ఒకవేళ అప్పుడు వచ్చింది అనుకుందాం ట్యాక్స్, ఆ ఇరవై ఆరు లక్షలు కడితే కోటి రూపాయలు అయితే మిగులుతుంది. సో మనం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. బయట వడ్డీకి ఇస్తాం, అసలు తిరిగి రాదు. బ్యాంకులో వడ్డీ తక్కువనే బాధపడే మనం బయట ఇస్తాం. షేర్ మార్కెట్లో పెడతాం, ఒక రోజు వస్తే ఒక రోజు పోయి మొత్తం మీద పోతుంది చివరికి. సో వీటన్నిటికంటే ల్యాండ్ మీ సేఫ్ ఇన్వెస్ట్మెంట్. ల్యాండ్కు నువ్వు ఓనరు, ప్లస్ నీకు ఇప్పుడు చూడండి తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలు ఏది పావు ఎకరం. అందులో ఒక సర్టన్ పీరియడ్ చెప్తారు, ఒక పద్నాలుగు రోజులు చెప్తారు. ముందుగా ఒక యాభై వేలు చెల్లిస్తేనే అది ఉంటుంది. తర్వాత అసలు ఇప్పటికి సారు తీసుకుంది చాలా నెల క్రితమే, నెల క్రితం నెల క్రితం ల్యాండ్. ఈ నన్ను సారు తీసుకున్నారు, నలభై నాలుగులో తీసుకున్నారు వీళ్ళు, నలభై ఐదు నలభై పదిహేను రోజుల్లో రెండు ఎకరాలు
సరే, ఆపి మళ్ళీ మొదలు ఆపి మళ్ళీ స్టార్ట్ చేయండి.
Hello Moto.
అయిపోతుంది. So అందుకని మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏం చేస్తారంటే సర్టన్ పీరియడ్ పెడతారు. రేపు లాంచింగ్ నలభై ఏడుది, రేపు ఉదయం లాంచింగ్. ఈరోజు మనం చూపిస్తున్నాం, మనం అయినా కానీ అన్అఫీషియల్గా చూపిస్తున్నట్టు ల్యాండ్, అఫీషియల్గా రేపు లాంచింగ్. దీంట్లో మనం ఏం చేయాలంటే పావు ఎకరం కొనుక్కోదలుచుకున్న వాళ్ళు ఫస్ట్ ఒక యాభై వేలు కొట్టేసేయాలి ఈరోజే. కొట్టేస్తే రిజర్వ్ అయిపోద్ది పావు ఎకరం. దానివల్ల ఏంటంటే ప్రయోజనం ఎనిమిదిన్నర లక్షలకే ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్ వస్తుంది ఈరోజు కొడితే. ఈరోజు రేపట్లో కొడితే రిజిస్ట్రేషన్ కాస్ట్ కూడా ఫ్రీ.
రిజిస్ట్రేషన్ కాస్ట్ కూడా మీదే.
అంటే మామూలుగా తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలు అవుతుంది, ఎనభై ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ వచ్చినట్టు ఎనిమిది లక్షల యాభై వేలు. ఇక కంపెనీలో ఫిక్స్డ్ ప్రైసింగ్ ఇది. నువ్వైనా నేనైనా ఎవడైనా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ దానికే కొట్టాలి అకౌంట్కి ఎనిమిది లక్షల యాభై వేలు కొట్టాలి. ఎవరిని అడిగినా అదే చెప్తాడు.
అరెకరం.
అదే అరెకరం అయితే అరెకరం అయితే నూట ఎనభై మొక్కలు వస్తాయి, రెండు పాయింట్ ఐదు రెండు లక్షల ఆదాయం వస్తుంది, రెండు కోట్ల ఆదాయం వస్తుంది. అంటే ఎనిమిదిన్నర లక్షల రూపాయలు నీ ఇన్వెస్ట్మెంట్, పన్నెండేళ్ళు నీ వెయిటింగ్ పీరియడ్. ఫస్ట్ కటింగ్లో నీకు వచ్చింది కోటి రూపాయలు అనుకుందాం. ఎనిమిదిన్నర ఏళ్ళకి ఇన్వెస్ట్ ఎనిమిదిన్నర లక్షలకి కోటి రూపాయలు పన్నెండేళ్ళలో ఎక్కడా లేనిది ఇది. అండ్ అక్కడతో ఆగిపోయిందా? సెకండ్ కటింగ్లో పది మొక్కలు వస్తాయి రెండేళ్లకి, కనీసం పాతిక లక్షలు. థర్డ్ కటింగ్లో ఇంకో పది మొక్కలు, ఇందా నలభై కదా చెప్పింది, ఐదు సార్లు వస్తుంది కటింగ్.
కనీసం పది మొక్కలు వస్తే అంటే యూనిట్ కింద తీసుకుంటారు. మొత్తం హండ్రెడ్ యూనిట్స్ ఒకటే యూనిట్గా భావించి షేర్ చేస్తారు. సో కనీసం మన లెక్కన పది పది లెక్కలు పది వచ్చినాయి అనుకోండి, అన్నిట్లో వస్తాయి కలిపి. సో నాలుగు వందల యూనిట్లు నాలుగు వేల మొక్కలు కొడతారు. సో మనకి పది వేస్తారు లెక్క. సో మన దాంట్లో ఉన్నా లేకపోయినా వేస్తారు దాన్ని. సో పది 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 చొప్పున కుట్టుకుంటూ పోయినా పాతిక లక్షలు పాతిక లక్షలు పాతిక లక్షలు ఒక పదేళ్ల పాటు వస్తుంది. అంటే ఇరవై రెండేళ్ళు అయిపోయింది. తర్వాత రెండు ఫీట్ల చొప్పున కొట్టాం కదా, టెర్రోసిబుల్ ఆయిల్ బయట తీస్తారు. అది తీస్తే ఒకదానికి ఇరవై మిల్లీగ్రాములు వస్తుందని అంచనా. మన షేర్కి పన్నెండు వస్తుంది. అంటే ఒక దీంట్లోనే కనీసం రెండు పాయింట్ ఐదు కోట్ల టెర్రోసిబుల్ ఆయిల్ ఉంది. అది కూడా ఒక ప్రయోజనమే. అయితే చైర్మన్ గారు ఏం చెప్తారంటే, ఇవన్నీ ఏం చెప్పదు, ఫస్ట్ కటింగ్ చెప్పండి వాళ్ళకి, ఇవన్నీ వాస్తవాలు.
పర్సెంటేజ్
ఇవన్నీ తర్వాత వచ్చే ఆదాయాలు ప్రతి దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఉంది. తర్వాత ఇరవై రెండేళ్ల తర్వాత దీన్ని ఖచ్చితంగా మనం ఏం చేస్తాం, మళ్ళీ సొసైటీ ఇక్కడ ఫామ్ అవుతున్నాడు మనలోనే ఒక వంద మందిలో, ఇప్పుడు ఇప్పుడు దీంట్లో వంద మంది తీసుకున్నారు అనుకోండి, ఒక పది మందిని సొసైటీ డైరెక్టర్లుగా చేస్తారు. దీంట్లో సొసైటీ రైతులు సొసైటీగానే ఏర్పాటు చేసుకుంటేనే ఇస్తారు కటింగ్ పర్మిషన్. సో అందుకని సొసైటీ ఏర్పాటు చేస్తారు. ఐదుగురిని కంపెనీ నుంచి పెడతారు. ఎవరంటే మీకు ఇచ్చిన వాళ్ళు, మా బోట్ వాళ్ళని, మీకు ఎవరైతే నేర్పించారు, నేను కూడా కస్టమర్ వాస్తవానికి. సో నన్ను అక్కడ చేయమంటావా ఎక్కడ చేయమంటావా అని అడుగుతాడు. ఇది ఎక్కువ కస్టమర్లు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళతో అనుబంధం ఉండటానికి పదిహేను మందిని సొసైటీ డైరెక్టర్ చేసి వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. ఎప్పుడు కటింగ్ చేయాలా, రెవెన్యూ డిపార్ట్మెంట్ని సంబంధించి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని సంబంధించి జియో ట్యాగింగ్ వేసుకొని ఎప్పుడు కటింగ్ పర్మిషన్ తీసుకున్నారు. ఇది కంపెనీగా చేస్తాం. చాలా మంది ఇండివిజువల్గా చేస్తాం అనుకుంటారు. ఇండివిజువల్గా చేస్తే వాళ్ళ కటింగ్ పర్మిషన్ రాదు. రైతులు అంటే ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ సొసైటీ సిస్టంలో అయితేనే పర్మిషన్ వస్తుంది. సో వాళ్ళ పర్మిషన్ రాదు. రెండోది, ఎక్కడ ట్రేడింగ్ చేసుకుంటావు? ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ట్రేడ్ ఇండివిజువల్కి ఇస్తారా, కంపెనీకి ఇస్తారా?
ఇవ్వరు, కంపెనీకి ఇస్తారు.
కంపెనీకి ఇస్తారు. దీనికి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కోడ్ కూడా ఉంది కంపెనీకి. అంటే గ్లోబల్ టెండర్లు ఇన్వైట్ చేయొచ్చు, ఈ ఆక్షన్ పెట్టచ్చు. అంటే వాళ్ళు ఇక్కడ రాకుండానే ఈ దొంగలు చూసి వాళ్ళు కొనుక్కుంటా ఉండొచ్చు. ఈ ఆక్షన్లో కూడా కొనుక్కోవచ్చు, వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. ప్రోడక్ట్స్ని మామూలు ప్రాసెస్ చేసేటువంటి ప్లాంట్స్ ఉన్నాయి, వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి ఇప్పుడు కంపెనీకి ఎస్పీపీకి ఎక్కడ పట్టినా సొంత భవనాలు, రూపాయి అప్పులేని కంపెనీ. అక్కడ ముప్పై వేల అంటే వెయ్యి వెయ్యి గజాల్లో విజయవాడలో ముప్పై వేల చదరపడుగులు బిల్డింగ్ నెంబర్ వన్. హైదరాబాద్లో పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల చదరపడుగుల్లో ఎస్ఆర్ నగర్లో బిల్డింగ్ నెంబర్ టూ. బెంగళూరులో మూడు వేల చదరపడుగుల్లో బిల్డింగ్. విశాఖపట్నంలో తీసుకున్నారు కడతారు, వెయ్యి గజాలు తీసుకున్నారు కడతారు దాంట్లో బిల్డింగ్. ఇప్పుడు దుబాయ్లో ఆల్రెడీ ఓన్ చేశారు. ఫస్ట్ ఓవర్సీస్లో ఫస్ట్ ఫస్ట్ కంపెనీ, ఓవర్సీస్కి వెళ్ళిన ఫస్ట్ కంపెనీ ఇదే. అందువల్ల ఇది ప్రపంచ నెంబర్ వన్ సంస్థ అంటాం. సో దుబాయ్లో ఇప్పుడు ఓపెన్ అవుతుంది, దుబాయ్లో త్వరలో ఓపెన్ కాబోతుంది ఆఫీస్. ఎందుకు? ఈ ప్రోడక్ట్స్ తీసుకున్నాడు అక్కడ బాగా సేల్ ఉంటుంది కాబట్టి అక్కడ అమ్ముదామని. ఓవర్సీస్లో పెడతారు, ఖచ్చితంగా మిగతా దేశాల్లో కూడా పెడతారు. మ్యాక్సిమం యాభై కంట్రీల్లో అమ్మాలనేటువంటి దీన్ని దీంట్లో మనం భాగస్వాములమై దీన్ని ఉపయోగించుకోవచ్చు. చెప్పా కదా, ఎనిమిదిన్నర లక్షలు మన ఇన్వెస్ట్మెంట్కి, కోటి రూపాయలు, తర్వాత పాతిక లక్షలు ప్రతి రెండేళ్లకి, తర్వాత టెరోసిబుల్ లైన్ ఇస్తే టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్.
రిజ్వీ గారిని ఒక ఆయన ఉన్నారు, ఆయన చెప్పాడు, ఎందుకు ఈ రైతులు పాపం ఎర్రోళ్ళు అక్కడ వరి పెంచుకుంటున్నారో నాకు అర్థం కాదు. ఒక్క ఎకరం గిఫ్ట్ చేస్తే వాళ్ళ కొడుక్కి ఇరవై ఐదేళ్లలో యాభై నుంచి వంద కోట్లు వస్తాయి ఒక్క ఎకరం గిఫ్ట్కి అని చెప్తాడు. అవి మీకు ఇస్తాం మేము, చదవండి, అవన్నీ ఎవిడెన్స్ ఇస్తాం, చదవండి. ఈనాడులో సాగు చేస్తే చందనమే చందనమే అని వచ్చింది. దాంట్లో యాభై రెండు లక్షలు పోయింది, అవన్నీ అవన్నీ ఉంటాయి. ఈనాడు పేపర్ కటింగ్ యాస్టీస్ గా ఈనాడు అమరావతిలో వచ్చింది, చదవండి అది కూడా. సో ఈ ఆదాయాన్ని ఉపయోగించుకునే వాళ్ళు అదృష్టవంతులు, తెలియగలవాళ్ళు. మనకు కానీ ఇద్దరు పిల్లలు ఉంటే, చైతన్య నారాయణ చెప్పించి ఇంజనీరింగ్ మెడిసిన్ అన్నట్టుగా మనకి ఇద్దరు పిల్లలు ఉంటే చెరొక హాఫ్ ఎకరం ఇచ్చేవాడు గొప్పవాడు. ముప్పై రెండు లక్షల ఎకరం. నేను అదే పని చేశాను. చెరొక హాఫ్ ఎకరం ఇప్పిస్తే మన స్థాయికి వాళ్ళు రేపు ఎప్పుడొకప్పుడు పన్నెండేళ్ల నుంచి వాళ్ళకి వాళ్ళ మొదలైంది. చెరొక హాఫ్ ఎకర్ ముప్పై రెండు లక్షల గిఫ్ట్ మనం ఇస్తే వాడు ఈ లెక్కన ఎంత సంపాదించుకుంటాడు? ఫస్ట్ రెండు కోట్లు మినిమం. రెండు కోట్లు ఏందండి, రెండు వేల ముప్పై ఏడులో ఇరవై ఒక్క లక్షల రేటు ఉంటుందా సీక్రెట్కి?
అది ఇంకా ఎక్కువే ఉంటుంది.
చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని ఊహిస్తే గుండె బద్దలు ఇద్దని చెప్పట్లు అంతే. సో మినిమం కమ్సే కమ్ ఎంత సార్, చాలా పెరుగుతుంది.
తగ్గితే తగ్గ తగ్గదా పెరిగితే ఎంత ఇష్టము?
ఎందుకు అంటే ఇది ఏటా డిమాండ్ దీనికి
ఇలాంటి ఎక్కువైనప్పుడు సరుకు ఎక్కువ ఉన్నప్పుడు తగ్గే రేటు తగ్గింది కదా.
ఆ సరుకు ఎక్కువ కాదు. ఎందుకంటే ఇప్పటికే ఇరవై ఐదు లక్షల కోట్ల ఇరవై ఐదు లక్షల టన్నుల డిమాండ్ ఉంటే రెండు పాయింట్ ఐదు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తున్నాం. ఇది ఓవర్ నైట్ వచ్చే ప్రోడక్ట్. ఇది పన్నెండేళ్లు స్థాయిలో పెరగాల్సిందేగా.
కాదు,
పెరిగే స్థలాలు ఎక్కడ? క్యాన్బెర్రా ఒకటి, ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపూర్, చిత్తూరు.
పల్లెటూరులో ఎక్కడే ఉంటుంది.
మనమే హోల్డ్ చేస్తున్నాం ఫస్ట్ కంపెనీ. ఇది లేక ప్రత్యామ్నాయ వీటికి వెళ్తున్నారు. దేనికి టేక్ వెళ్తున్నాడు వాడు. ఎర్రచందనం వెళ్ళాక టేక్ వెళ్తాడు.
టేక్ వెళ్తారు.
ఇదే ఎర్రచందనం మనకి ఇండియాలో కానీ ఇది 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 అలవాటైతే తట్టుకుంటారా?
ఏందబ్బా
ప్రపంచ జనాభా పెరుగుతుంది కదా. సో కాబట్టి డిమాండ్ ఎప్పటికీ కూడా తగ్గదు.
మధ్యాహ్నం తెలుసు కదా,
ఇది ఓవర్ నైట్ ప్రొడ్యూస్ చేసేది కాదు కాబట్టి.
ఎట్లా పెట్టడం
సో ఇప్పుడు గణేష్ ఉత్సవంలో ఒక మాట చెప్తారు మనం.
ఎర్ర బాక్స్ ఒకటి మధ్యాహ్నం రాసి బాక్స్
గణేష్ పూజ చెప్పుకుంటప్పుడు నాగేశ్వరరావు గారు డౌట్ వేసాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ గణేష్ గణేష్ పూజలో వినాయక చవితిలో ఒకటి మాట చెప్తారు, నీ శక్తానుసారం బంగారంతో గాని వెండితో గాని మట్టితో గాని గణేష్ ప్రతిమను చేసుకొని పూజించుకోండి అంటాడు.
నేను ఉన్నాను.
ఎవరు ఏం చాలు.
నీ శక్తి కొలది.
ఖచ్చితంగా వినాయక పూజ చేయాల్సిందే, దానికి ఎక్కడొకటి తేవాల్సిందే ఏదో ఒక విగ్రహం. చాలా మంది మట్టితోనే చేస్తాం. సో అలా మట్టితో తేవటానికి పావు ఎకరం కొనుక్కోవటం, మట్టితో తేవటం పావు ఎకరం కనీసం చేయాలి. దీనికి ఇంకోటి ఉంది, ప్రపంచ నెంబర్ వన్ సంస్థ అని రాశాను నేను. ప్రపంచ నెంబర్ వన్ సంస్థ అని రాయటానికి తెలుసా, దీని క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ నూట నలభై కోట్లతో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో గవర్నర్ చేసేటువంటి క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఉంది, అంటే బ్యాంక్ ఉంది. మీరు ఫిఫ్టీ పర్సెంట్ కడితే ఫిఫ్టీ పర్సెంట్ మీ ఫామ్ సిక్స్టీన్ ఏం చూడరు, మీ ఇన్కమ్ ట్యాక్స్ ఏం చూడరు. అదే దాన్ని డాక్యుమెంట్ పెట్టుకొని ఈఎంఐ కింద ఒక పావెకరకి పదివేల ఆరు వందల అరవై పడుతుంది అంతే కదండి.
ఐదు వందలు
పదివేల ఐదు వందలు పడుతుంది నలభై ఐదు నెలలకి.
ఈఎంఐ ఎన్ని నెలలు?
నలభై ఎనిమిది నెలలు, నాలుగేళ్ళు, నాలుగేళ్ల పాటు డాక్యుమెంట్ పెట్టుకొని నువ్వు నాలుగున్నర లక్షలు ఇప్పుడు పే చేస్తే అర లక్ష పే చేసి రిజర్వ్ చేసుకొని నాలుగు లక్షల తర్వాత పే చేసి ఇంకో నాలుగు లక్షలకి
మ్యాక్సిమం.
ఈఎంఐ
నాలుగేళ్ల పాటు ఈఎంఐ పెట్టుకోవచ్చు. ఎంత పడుతుంది? పదివేల ఐదు వందలు పడుతుంది నెలకి. ఇది కూడా ఒక ఆప్షన్. అదే పదహారు అంటే అరెకరం కొనే వాళ్ళకైతే పదహారు లక్షలు కదా, అరెకరం కొనే వాళ్ళకి ఒక లక్ష తగ్గించారు. ఎనిమిది ఎనిమిది పదిహేడు కావాలి కదా, అది పదహారే. పదహారులో ఎనిమిది లక్షలు నువ్వు కడితే చాలు, ఎనిమిది లక్షలకి ఈఎంఐ వస్తుంది. నలభై ఐదు నెలలు మ్యాక్సిమం టెన్యూర్, పన్నెండు నెలలు, ఇరవై నాలుగు నెలలు, ముప్పై ఆరు నెలలు, నలభై ఐదు నెలలు టెన్యూర్ ఉంది. మన ఇష్టం అయినట్టు దాన్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఎకరం కొన్నవాళ్ళు ముప్పై రెండు లక్షలు, ముప్పై రెండు లక్షలు కూడా పదహారు లక్షలు కట్టుకోవచ్చు క్యాష్, పదహారు లక్షలు లోన్ ఇవ్వచ్చు. దీంట్లో అంతా క్యాష్ లోన్ ఇచ్చేది మనమే, సాయి
ఆ లోన్ ఆ లోన్ ఇచ్చేది ఎవరు?
ఎస్పిపి.
మీ కంపెనీ వాళ్ళ?
బ్యాంకే.
ప్రాపర్టీస్కే క్రెడిట్ కోఆపరేటివ్
బ్యాంక్ కూడా కదా?
ఈ బ్యాంకు
అందుకని బ్యాంక్ కోడ్ కాదు, credit cooperative Sai properties credit cooperative society ఇస్తుంది,
ఆ.
వీటికి వీటికి పే స్లిప్లు అక్కర్లేదు, సిబిల్ స్కోర్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
వీళ్ళే ఇస్తారు. అంతే, ఏమక్కర్లా, మీ ఆధార్ మీ ప్యాన్ పెట్టుకునే ఇస్తారు, డాక్యుమెంట్ ల్యాండ్ డాక్యుమెంట్ పెట్టుకొని లోన్ ఇస్తారు.
మా ల్యాండ్ మనమే మనమే పెడితే లోన్ ఇస్తారు.
అంతేకాదు, ఇప్పుడు ఈరోజు నీకు డబ్బులు ఉన్నాయి, వేస్ట్ చేయబాకు, అనవసరమైన వడ్డీ అనుకుంటే పదహారు లక్షలు పెట్టి కొనుక్కో, నీకు ఎప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది అయింది, ఇబ్బంది అయితే అది డాక్యుమెంట్ పెట్టుకుని ఎనిమిది లక్షలు వడ్డీ ఇస్తారు.
వాళ్ళే
డాక్యుమెంట్ పెట్టుకొని వాళ్ళే బ్యాంక్ లాగా నీకు ఎనిమిది లక్షలకు వడ్డీకి ఇస్తారు డబ్బులు.
సాయి ప్రాపర్టీస్
కాపీగా మళ్ళీ ఆ నాలుగేళ్ళలో అయిపోయినప్పుడు తీర్చుకొని మనకి మళ్ళీ వెనక్కి రావచ్చు, మళ్ళీ డాక్యుమెంట్ మన డాక్యుమెంట్ మనం తీసుకోవచ్చు.
ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
ఇంకోటి ఉంది, ఛాలెంజింగ్ ఉంది,
ట్వెల్వ్ పర్సెంట్
ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంక్ వడ్డీ.
అంతే. ఇంకోటి ఛాలెంజింగ్ ఉంది, బైబ్యాక్ ఆఫర్ ఉంది. ఐదేళ్ల తర్వాత మీకు ఎవరికన్నా ఇది నచ్చకపోతే ఐదేళ్ల తర్వాత అమ్ముకోవాలనుకుంటే డబల్ the rate తీసుకుంటారు.
అమ్ముకోవాలండి.
అక్కడ ఎస్పీపీ వాళ్ళే వెళ్ళి మన ల్యాండ్ మన డాక్యుమెంట్ చూపించేసి తీసుకుంటారు.
డబల్ the rate executive director తీసేసుకుంటారు.
ఓకే,
అమ్మేవాడు ఇప్పటిదాకా లేడు, ఒక్కడే నిన్న దొరికాడు, వాళ్ళ నాన్నకి ఏదో ఇబ్బంది ఏదైనా గాఫర్ అని మన దీంట్లో ఎస్కేజీ ఫోర్లో పావెకరం ఎంత చెప్తున్నాడో అడగండి.
ఎన్నేళ్ళు కొంది?
ముప్పై లక్షలు ముప్పై లక్షలు చెప్తున్నాడండి పావు ఎకరం.
ఎప్పుడు కొంది?
ఎస్కే ఐదేళ్ల క్రితం
నాలుగో వెంచరు అంటే ఇప్పుడు మనం మూడు చూసాం కదా, ఆ అవి బాగున్నాయి, సాయిల్ కూడా బాగుంది.
ఐదేళ్ళ క్రితం కొన్నాడు.
ముప్పై లక్షలు చెప్తున్నా అంటే అతను ఎంత చెప్తున్నాడు?
ఇప్పుడు వెళ్తాం మనం.
ఆ రోజు అతనికి ఏడు లక్షలే,
ఏడు లక్షలు ఎప్పుడు?
ఏడు లక్షలే కొన్నది.
ఏడు లక్షలు నాలుగు రెట్లు చెప్తున్నాడు అతను.
నాలుగు ఇరవై
కంపెనీ బైబ్యాక్ ఆఫర్ కింద double the rate double the rate ఇచ్చి తీసుకుంటది.
double
ఇంకా దీంట్లో ఇన్ని సౌలభ్యాలు ఉన్నాయి. ఎర్రచందనం రారాజు అంటే అడవిలో సింహం రారాజు, మొక్కల్లో ఎర్రచందనం రారాజు. సో కోట్లకు మెట్లు, ఎర్రచందనం చెట్లు. So thank you very much.
Option.
Sir, ఇది పదిహేను సంవత్సరాల తర్వాత వాళ్ళు తెలియజేస్తారా లేకపోతే మనం
అయ్యో చాలా సొసైటీని గవర్న్ చేస్తుంది సార్, అందరికీ తెలియజేస్తారు.
మనకి బోర్డు?
మనం మనకు.
మనం ఇంకొక ఏరియాకి వచ్చామండి. ఇక్కడ ఇంకా మొక్కలు వేయలేదు. ఇది శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జువ్వలకుంటపల్లిలో ఇక్కడ స్థలం సేకరించారు. ఇక్కడ కూడా ఎర్రచందనం మొక్కలు నాటుతా ఉన్నారు. ప్రస్తుతానికి సాగు జరుగుతూ ఉంది. ఈ ఎర్రచందనం సాగుపై పెట్టుబడులు పెట్టేవాళ్ళు తగు ఎంక్వైరీ తీసుకొని సంస్థల విశేషాలు తెలుసుకొని ఇందులో పెట్టుబడులు పెట్టి సేఫ్ జోన్లో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.